రాజానగరం నియోజకవర్గంలో అర్హులైన ప్రతి ఒక్కరికీ పెన్షన్ అందించాలన్న దిశగా చర్యలు చేపడుతున్నామని ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ స్పష్టం చేశారు. రాజానగరం జనసేన కార్యాలయంలో రాజానగరం, సీతానగరం, కోరుకొండ మండలాల ఎంపీడీఓలతో ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, పెన్షన్ నిలుపుదలపై వస్తున్న అసత్య ప్రచారాలను నమ్మవద్దని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. పద్దెనిమిది సంవత్సరాల లోపు మానసిక వికలాంగత్వం, మానసిక అనారోగ్య కేటగిరీల కింద తాత్కాలిక వైద్య ధృవపత్రం కలిగిన వారికి పెన్షన్ యథావిధిగా అందుతుందని స్పష్టం చేశారు. అలాగే, పెన్షన్ నిలిపివేయబడిన వారు లేదా కొత్తగా అర్హులైన వారు ఈ నెల ఇరవై ఐదవ తేదీలోపు సంబంధిత సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్ ద్వారా అప్లై లేదా రీవెరిఫై చేయించుకోవచ్చని సూచించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, జనసేన రాష్ట్ర committee coordinator Battula Venkatalakshmi, Janasena, T D P, B J P నాయకులు పాల్గొన్నారు. రాజానగరం నియోజకవర్గంలో అర్హులైన ప్రతి ఒక్కరికీ.